ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరివచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తూ ఉన్నాం. న్యాయాధిపతుల గ్రంథం 17వ అధ్యాయం 7 నుండి 13 వచనాలను మనము ధ్యానము చేద్దాం. ముందుగా 7, 8 వచనాలను చదువుకుందాం. యూదా బెత్లెహేములో నుండి వచ్చిన యూదా వంశస్థుడైన ఒక యవ్వనుడుండెను. అతడు లేవీయుడు. అతడు అక్కడ నివసించెను. ఆ మనుష్యుడు తనకు స్థలము దొరికిన చోట నివసింపవలెనని యూదా బేత్లెహేము నుండి బయలుదేరి ప్రయాణము చేయుచు ఎఫ్రాయిమీయుల మన్యదేశమున నున్న మీకా ఇంటికి వచ్చెను. ప్రార్థన. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. మీ లేఖనమును చదువుకొని ఉండగా మా దేవ, అనేక మంది హృదయాలలో ఆత్మకార్యమును జరిగించుదురని యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీలో ఆది కాండము నుండి న్యాయాధిపతుల గ్రంథం వరకు ధ్యానం చేస్తూ వచ్చాం. న్యాయాధిపతుల గ్రంథం 17వ అధ్యాయం, 17వ అధ్యాయానికి ఒక పేరు పెట్టుకున్నాం. ఏమిటా పేరు అంటే మీకా మరియు గృహదేవత. మీకా మరియు గృహదేవత. ఈ 17వ అధ్యాయాన్ని రెండు భాగాలుగా 13 వచనాలు ఉన్నాయి. 1 నుండి 6 వచనాలు మీకా మరియు గృహదేవత, 7 నుండి 13 వచనాలు మీకా మరియు లేవీయుడు. మనం ఇప్పుడు మీకా మరియు లేవీయుడు అంటే ఒక లేవీయుడు ఎలా ఈ మీకా ఇంటిలోనికి వచ్చాడో ఈ భాగములో మనము గమనిస్తూ ఉన్నాం. సో ఇక్కడ 7 నుండి 8 వచనాలు మొదటి అంశముగా ఉద్యోగ అవకాశమును వెదకిన లేవీయుడు కదా, ఒక అవకాశవాదిగా ఉన్నాడు. ఎక్కడున్నాడు ఈయన? యూదా ప్రాంతములో ఉన్నాడు. యూదా అనగా స్తుతి. ఏ ప్రాంత? బేత్లెహేములో నుండి, రొట్టెల ఇల్లు లో నుండి బయలుదేరిన ఒక లేవీయుడు, యెహోవాను హత్తుకొనవలసిన వాడు కదా. ఒక శ్రేష్టమైన ప్రాంతం యూదా ప్రాంతం.
యూదా యెరూషలేముండే ప్రాంతం, బేత్లెహేముండే ప్రాంతం, దేవుని మందిరముండే ప్రాంతం, లేవి పరిచర్యలు అక్కడ జరుగుతున్నాయి. కానీ ఇతడు ఏం చేశాడు అంటే నివాస స్థలము కొరకు, అంటే ఒక ఉద్యోగ అన్వేషణ, దేవుడు వారిని ఆలయములో ఉండాలి అని వారిని ఏర్పరచుకొని ఉండగా స్తుతిని విడిచిపెట్టాడు, రొట్టెల ఇంటిని విడిచిపెట్టాడు, యెహోవాను హత్తుకొనుటను విడిచిపెట్టాడు. తన సొంత ప్రయత్నమును తాను చేస్తూ ఇక్కడికి వచ్చినట్లుగా మనము చూడగలం. అంటే ఈ లేవీయుడు, ఏలీ లేవీయుడు, ఏలీ కుమారులు వారు సేవ ఒక ఉద్యోగం అయిపోయింది. సేవ వారి ప్రయోజనము కొరకు వారు చేస్తూ ఉన్నారు. వారి సుఖభోగాల కొరకు సేవలో వారు ఉన్నారు. ఇతరుల ఆత్మల రక్షణ నిమిత్తమై, సంఘముల స్థాపన నిమిత్తమై, విశ్వాసుల క్షేమము నిమిత్తమై సేవ నేడు కనబడడం లేదు. అందుకే దేవుడు ఇలా అన్నాడు, హోషేయ గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనములో, నా జనులకు జ్ఞానము లేక వారు నశించుచున్నారు, వారు యాజకత్వమును విసర్జించారు. అక్కడ దేవుడు అన్నాడు, నాకు యాజకుడవు కాకుండా నేను నిన్ను విసర్జింతును. దేవుడే నేను నిన్ను విసర్జింతును. ఎందుకంటే ముందుగా వారు దేవుణ్ణి విసర్జించారు. దేవుడు ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని ఆయన విసర్జించడు. ముందు వారు దేవునికి దూరమయ్యారు. లేవీయుడు దేవుని సేవకుడు కావలసిన వాడు, కానీ అతని ప్రాధాన్యము ఆధ్యాత్మిక పిలుపు కాదు. తాను తన పొలం, తాను తన ఉద్యోగం, తాను తన వ్యాపారం ఇవన్నీ చేస్తూ మరలా సేవకుడు అనే బిరుదు కావాలి, ఆ భుక్తి కొరకు సేవ కావాలి అని అనేక మంది జీవనోపాధిగా అయింది. అందుకే పౌలు అన్నాడు ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 19వ వచనములో, నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. వారు కడుపు కొరకు బ్రతికేవారు, ఈ భూ సంబంధమైన వాటి కొరకు మాత్రమే బ్రతికేవారు.
పరసంబంధమైన వాటి కొరకు వారు బ్రతికేవారు కారు. ప్రియులారా, ఆలోచన చేయండి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త 10వ అధ్యాయం 11, 12 వచనాల్లో, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. జీతగాడు జీతగాడే. జీతగాడు ఆ తోడేలు రాగానే గొర్రెలను విడిచి పారిపోయేవాడు. కానీ సొంత గొర్రెల కాపరి తోడేలుతో పోరాడేవాడు, గొర్రెల క్షేమము నిమిత్తమై ప్రాణమిచ్చేవాడు. యేసుక్రీస్తు ప్రభువారు తనను తాను మన కొరకు సమర్పించుకొన్నాడు. అందువలన మన సేవ కృతజ్ఞతతో కూడినదిగా ఉండాలి. మన సేవలో కృతజ్ఞత ప్రవహించాలి. మన సేవలో ఆయన ఎడల ప్రేమ ప్రవహించాలి కదా. దేవుని కృపతో నీవు సేవ చేసినప్పుడు విశ్రాంతి కొరకు మీరు సేవ చేస్తారు, బహుమతి కొరకు కాదు. దేవుడు ఆ బహుమానాన్ని మీరు ఆశించకపోయినా ఆయన మీకు అనుగ్రహించేవాడు. అందుకే మీరు కృప కింద ఉన్నారు, ధర్మశాస్త్రము క్రింద లేరు. కృప మీకు విశ్రాంతిని అనుగ్రహించేది. కృప దానికి మించిన బహుమానమును మీకు అనుగ్రహించేది. కృపలో నుండి సేవ చేయాలి. దేవుడు చేసిన ఆ కార్యం. సరే, రెండవ భాగం మనం చూద్దాం. 9 నుండి 11 వచనాలు. మీకా లేవీయుని నియమించుకొనుట. 9 నుండి 11 వచనాలు. మీకా అడిగాడు 9వ వచనములో, నీవెక్కడి నుండి వచ్చావు? ఆ వ్యక్తి చెప్పాడు, లేవీయుడు, నేను యూదా బేత్లెహేము నుండి వచ్చిన లేవీయుడను. నాకు దొరుకుటకు ఒకవేళ స్థలమున్న ఎడల అక్కడికి పోతున్నాను. అప్పుడు మీకా అన్నాడు, నా యొద్ద నివసిస్తావా? నువ్వు నాకు తండ్రిగా ఉంటావా? నువ్వు నాకు యాజకుడుగా ఉంటావా? నేను నీకు సంవత్సరానికి 10 వెండి రూకలు జీతం ఇస్తాను, ఒక దుస్తుల బట్టలు నీకు ఇస్తాను, రోజు నీకు ఆహారం ఇస్తాను. మంచి ఆఫర్ కదా. లేవీయుడు ఒప్పుకొని ఆ మనుష్యుని యొద్ద నివసించుటకు సమ్మతించెను. ఆ యవనస్తుడు లేవీయుడు అతని కుమారులలో ఒకని వలె ఉండెను కదా. ఈ మీకా ప్రారంభములో తన కుమారుణ్ణి యాజకునిగా చేశాడు. ఎందుకు చేసింది తప్పనిపించింది. ఇప్పుడు లేవీయుడే దొరికాడు. ఈ లేవీయుడు కూడా జీతానికి ఉన్నాడు.
ఈనాడు చాలామంది ఏ సంస్థలో నా పేరు ఉండాలి, ఎవరు నాకు జీతం ఇస్తారు, నెల జీతం ఎవరిస్తారు, జీతము కొరకు సేవ చేయుట అంటే వీరిని దేవుడు నియమించలేదు, తమకు తాముగా నియమించుకున్నవారు లేదా మనుష్యుల చేత నియమించబడిన వారు. నన్ను ఆయన ప్రతిష్ఠించాడు, ఫలానా సభలలో ఫలానా ఆయన ప్రతిష్ఠించాడు. ఓహో, దేవుడు కాదన్నమాట మిమ్మల్ని ప్రతిష్ఠించినది, దేవుడు కాదన్నమాట మిమ్మల్ని నియమించినది. దేవుని చేత నియమించబడిన వారా, మనుషుల చేత నియమించబడిన వారా? ద్వితీయోపదేశకాండం 18వ అధ్యాయం 5వ వచనములో, నిత్యము యెహోవా నామమున నిలిచి సేవ చేయుటకు నీ గోత్రములన్నిటిలోను అతనిని అతని సంతతి వారిని నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకొని ఉన్నాడు. లేవీయులను దేవుడు తన పరిచర్య కొరకై ఏర్పరచుకొని ఉన్నవాడు. దేవుని ఏర్పాటు, దేవుని నియామకం. దేవుని నియామకమున్న చోట క్రమశిక్షణ ఉంటుంది. దేవుని నియామకమున్న చోట దేవుని మహిమ ఉంటుంది. దేవుని నియామకమున్న చోట ఆత్మీయతల ప్రవహిస్తూ ఉంటుంది. ఆత్మీయ వాతావరణం ఉంటుంది. మీకా తనకు తాను సొంతంగా నిర్ణయించుకున్న నాయకుడు, సొంత యాజకుడు, మానవ ఆధీనములో ఉన్నవాడు, మానవ నిర్మిత మతం, మానవ నిర్మిత మతం ఇది. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు కొత్త నిబంధనలు ఆయన మాట్లాడుతూ మత్తయి సువార్త 15వ అధ్యాయం 2-3 వచనాలలో ఆనాడు పరిసయ్యులు కాసుకొని ఉన్నారు. నీ శిష్యులు ఎందుకు చేస్తున్నారు ఇలా, నీ శిష్యులు ఎందుకు చేస్తున్నారు ఇలా, నీ శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేయుచున్నారే. ఆహా, వీళ్ళు దోమలను వడగట్టి వంటలను మింగేటువంటి మహాతి పరిశుద్ధులు ఈ పరిసయ్యులు. అప్పుడు ప్రభు అన్నాడు, మీరెందు నిమిత్తము పెద్దల పారంపర్యాచారము నిమిత్తము దేవుని ఆజ్ఞను, దేవుని వాక్యమును మీరు అతిక్రమించుచున్నారు.
కదా. మనుషులు నియమించిన యాజకులు, దేవుడు నియమించిన యాజకుడు, దేవుడు నియమించిన మరొక గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. ఆయన ప్రభువైన యేసు క్రీస్తు. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 24, 25 వచనాల్లో ఈయన నిరంతరము ఉన్నవాడు. అంటే పాత నిబంధన యాజకులు అహరోను చనిపోయాడు, ఎలియాజరు చనిపోయాడు, ఫినేహాసు వచ్చాడు. కానీ యేసుక్రీస్తు చనిపోయాడు, ఇక చనిపోడు. ఆయన నిరంతరము జీవిస్తూ ఉన్నాడు. ఆయన నిరంతరము ఉన్నవాడు గనుక మార్పులేని యాజకత్వము గలవాడు. యేసు మనకు నిజమైన యాజకుడు, ఆయన మనకు నిజమైన మధ్యవర్తి. ఇక మానవ మధ్యవర్తులు అవసరము లేదు. యేసుక్రీస్తులో విశ్వాసి ఇప్పుడు నేరుగా దేవునితో సంబంధము కలిగి ఉన్నాడు. దేవుణ్ణి చేరుకోవడానికి నీకు మనుష్యుని ద్వారా వెళ్ళవలసిన అవసరము లేదు. యేసుక్రీస్తు ఆయన ఎప్పటెప్పటికీ నిత్యత్వము వరకు ఆయన నీ ప్రధాన యాజకుడు, నీ గొప్ప ప్రధాన యాజకుడు నీకు, ఆయన ప్రతి వ్యక్తికి. అందుకే విశ్వాసి తన ప్రార్థనలో నేరుగా తండ్రి ఆ సింహాసనమునొద్దకు చేరుతాడు. హెబ్రీ పత్రిక 4:16లో ఆ కృపాసనము యొద్దకు ధైర్యముగా చేరుదము అన్నాడు. సరే, మూడవ భాగం 12 నుండి 13వ వచనము వరకు సరికాని సమర్పణ, సరికాని విశ్వాసము. సరికాని సమర్పణ, సరికాని విశ్వాసము. చూడండి 12, 13 వచనాలు. మీకా ఆ లేవీయుని ప్రతిష్ఠింపగా అతడు మీకాకు యాజకుడై అతని ఇంట ఉండెను. 13. అంతటా మీకా, లేవీయుడు నాకు యాజకుడైనందున యెహోవా నాకు మేలు చేయునని ఇప్పుడు నాకు తెలియను. అసలు ఇంట్లో ఉన్నదేమో పోత విగ్రహం, ఈయన అనుకుంటున్నాడు నేను యెహోవాను ఆరాధిస్తున్నాను అనుకుంటున్నాడు, నాకు యెహోవా మేలు చేస్తాడు.
వెండి రూకలు సమర్పించాడు, సరిగాని దానికి సమర్పించాడు. జాగ్రత్తగా వినాలి. చాలాసార్లు నీ సొమ్ము సరిగాని దానికి ఉపయోగిస్తున్నావు, దాని ద్వారా దేవుడు మెచ్చుకోడు నిన్ను. నీవు ఎవరికో అనాథలకు, దిక్కులేని వారికి ఇవ్వడమే సేవ అనుకుంటున్నావా? కాదు కాదు సుమి. సరిగాని సమర్పణ దేవుడు లెక్కించడు. సరికాని విశ్వాసమును కూడా దేవుడు లెక్కించడు కదా. మీకా సరిగాని పునాది మీద తన భక్తిని నిర్మించుకొని ఉన్నాడు. దేవుని నామాన్ని వాడుతున్నాడు, కానీ దేవుని చిత్తానికి వ్యతిరేకంగా చేస్తున్నాడు. యెహోవా నామమున అంటున్నాడు, కానీ చేసేదేమో యెహోవా నామమునకు వ్యతిరేకమైన కార్యము. యెషయా గ్రంథం 29వ అధ్యాయం 13వ వచనములో, ఈ ప్రజల నోటి మాటలతో నా యొద్దకు వచ్చుచున్నారు. పై పై ఆరాధన, నోటి హృదయములో నుండి మార్పు చెందిన హృదయములో నుండి కలిగే ఆరాధన కాదది. వారు పెదవులతో నన్ను ఘనపరచుదురు, వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. ఈనాడు యేసు ప్రభు వారు అన్నారు కదా కొండ మీద ప్రసంగములో, కొంతమంది అంట ప్రభువా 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 అని పిలుస్తున్నారు. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు. మరి ఎవరు ప్రవేశిస్తారు? పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే. పరలోకమందున్న తండ్రి చిత్తము ఏమిటి? ఏమిటి? సిలువలో చనిపోయిన యేసుక్రీస్తు ప్రభు, సమాధి చేయబడి తిరిగి లేచిన యేసు ప్రభువును నీ సొంత రక్షకునిగా నీవు అంగీకరించగా నీ హృదయములో కలిగే ఆ గొప్ప మార్పు, ఆయన అనుగ్రహించే నీతి, ఆయన అనుగ్రహించిన కుమారత్వము, ఆయన అనుగ్రహించినటువంటి వారసత్వము, ఆయన అనుగ్రహించిన యాజకత్వము నీవు కలిగి ఉండుట తండ్రి చిత్తం. వాటిని కలిగి ఉండి నీవు ఆరాధించాలి, అది తండ్రి చిత్తం. అందుకే యేసు మన కొరకు ఒక సంపూర్ణమైన ఒక సమర్పణ అయ్యాడు ఆయన. అది తండ్రి చిత్తం. ఆయన అన్నాడు, దేవా, ధర్మశాస్త్రములో గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నీ చిత్తము నెరవేర్చుటకు నేను భూలోకమునకు వచ్చి తిని. ఏమిటైన చిత్తం? మనందరి పాపముల నిమిత్తమై ఆయన శరీరము ఒక్కసారే అర్పించబడి ఆయన చిత్తమును నెరవేర్చి మనలను పరిశుద్ధపరచాడు ఆయన. హెబ్రీ పత్రిక 10:10లో ఇక మనము సమర్పణల ద్వారా దేవుని కృపను పొందడం కాదు కానీ క్రీస్తు ద్వారా ఇప్పటికే పొందిన కృపలో మనము జీవించాలి కదా. ఆ ప్రియునిలో, యేసుక్రీస్తులో మీరు ఇప్పటికే అంగీకరించబడ్డారు అని తెలుసుకోవడములో నుండి నిజమైన ఆరాధన ప్రవహిస్తుంది కదా. యేసుక్రీస్తు ప్రభువారు మిమ్మల్ని అంగీకరించాడు అని మీరు తెలుసుకోవడం, ఎప్పుడైతే అది తెలుసుకున్నారు, నన్ను అంగీకరించాడు, నేను అంగీకరించబడిన వ్యక్తిని అని తెలుసుకున్న తరువాత అందులో మీరు నిలిచి అందులో నుండి ఒక నిజమైన ఆరాధన ప్రవాహము ప్రవహిస్తూ ఉంది కదా. ప్రియుని యందు మనం అంగీకరించబడ్డాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 4 నుండి 6 వచనాలలో కదా, ఆ ప్రియుని యందు, యేసుక్రీస్తునందు మనము స్వీకరించబడ్డాం. యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై ఆయన మనలను స్వీకరించాడు. అందువల్ల ఇప్పుడు అబ్బా తండ్రి అని మొరపెట్టగలుగుతున్నాం. తండ్రిని ఆత్మతో సత్యముతో ఆరాధించే భాగ్యమును మనము కలిగి ఉన్నాం. అందుకే ఈనాడు విశ్వాసి సరిగాని భయముతో కాకుండా ఒక నిజమైన విశ్వాసముతో దేవునిని ఆరాధించగలడు, దేవునిని ఆరాధించగలడు కదా. ఇక్కడ ఈ లేవీయుడు అవకాశవాది, దేవుని సేవ ఒక స్వార్థముగా మార్చుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన స్వార్థరహితమైన సేవను చేశాడు కదా. ఈ మీకా తన మానవ నియామకముతో ఒక సరికాని మతమును అతడు ఏర్పరచుకున్నాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శాశ్వతమైన గొప్ప ప్రధాన యాజకుడు. మనము దేవుని సింహాసనాన్ని నేరుగా ప్రవేశించే భాగ్యమును ఆయన మనకు అనుగ్రహించాడు. కేవలం ఆయన నామమును ఉచ్చరించుట ఆయన చిత్తము కాదు. యేసు క్రీస్తు ప్రభువారు ఆయన సంపూర్ణమైన బలిని మనము అంగీకరించగా తండ్రి మనలను అంగీకరించాడు అని ఎరిగినప్పుడు ఒక నిజమైన ఆరాధనా ప్రవాహం కృపతో మనము జీవించగలం. అలా జీవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. కృపగల మా దేవా, ప్రభు అయిన యేసు క్రీస్తులో మమ్మును మీరు అంగీకరించారు. మేము ఎరిగి ఆ స్థితిలో నిలిచి తండ్రి, మేము ఆ ఆరాధన ప్రవాహము మాలో నుండి బయలుదేరి నిజమైన ఆరాధన చేయుటకు మీరు మాకు నేర్పించుదురని యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.